Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in U K. ఈరోజు మేమైతే ఇక్కడ సెయిన్స్బెరీస్లో షాపింగ్కి వచ్చేసాము. వీకెండ్ అన్నమాట. మేము వీక్లీ ఐటమ్స్ మొత్తము వీకెండే తెచ్చేసి పెట్టుకుంటాము. ఇంకా లోపలికి వెళ్దాం, మేము ఏమేమి తీసుకుంటున్నామో అన్నీ చూపిస్తాను, రండి. ఇక్కడ బ్లూబెర్రీస్ తీసుకుంటున్నాను. వచ్చేసి త్రీ పౌండ్ ఫిఫ్టీన్ పెన్స్ అనమాట. ఎన్ని గ్రామ్స్ అంటే ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అంటే మనకి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతున్నట్టు. ఇక్కడ అవకాడోస్ తీసుకుంటున్నానండి. ఇది నెక్టార్ ప్రైస్ వచ్చేసి వన్ పౌండ్ ట్వంటీ ఫైవ్. మనకి నెక్టార్ కార్డు లేదంటే one pound sixty five pence పడుతుంది అనమాట. టూ వస్తాయి ఇవి అవకాడోస్. ఇది పోమగ్రనేట్ అన్న మనము అన్నారు one pound twenty five pence ఉందన్నమాట. ఇవి ఒక టూ తీసుకుంటున్నాను. ఇవి కివీ ఫ్రూట్స్ అండి. కివీ ఫ్రూట్స్ సిక్స్ వస్తాయి, వన్ పౌండ్ ఫైవ్ పెన్స్ అనమాట. మనకి వన్ నాట్ ఫైవ్ రూపీస్కి సిక్స్ వస్తాయి కివీ ఫ్రూట్స్. ఇక్కడ నిమ్మకాయలు తీసుకుంటున్నాను. ఇవి ఫైవ్ వస్తాయి, వన్ పౌండ్ నైన్టీన్ పెన్స్ అండి. ఐదు వస్తాయి అన్నమాట నిమ్మకాయలు. ఇవి తీసుకుంటున్నాను.
సెయిన్స్బెరీస్ కొంచెం ఎక్స్పెన్సివ్ స్టోర్ అండి, బట్ క్వాలిటీ బాగుంటాయి.
ఇవి స్వీట్ పొటాటో అండి, పెద్దవి. ఇవి per K G one pound nineteen pence అనమాట. కేజీ వస్తాయి మనకి స్వీట్ పొటాటోస్. చాలా పెద్దగా ఉన్నాయి. మనం కొంచెం చిన్న సైజ్ చూసి తీసుకుందాము. ఇలా కట్ చేయడానికి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలా ఇక్కడ బనానాస్ తీసుకుంటున్నానండి. ఇది నైంటీ పెన్స్ పర్ కేజీ అనమాట. అంటే మనకి నైంటీ రూపీస్ అనమాట. ఇక్కడ కొత్తిమీర తీసుకుంటున్నా, coriander one pound twenty five pence అండి. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇంకా చిన్నవి అయితే మనకి ఇది థర్టీ గ్రామ్సే. ఇది వచ్చేసి ఫిఫ్టీ టూ పెన్స్ ఉంది. అందుకని నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నా, పెద్దగా ఉంటుంది. ఇక్కడ బీట్రూట్ తీసుకుంటున్నా అండి. ఇవి త్రీ బీట్రూట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి, టూ పౌండ్స్ అనమాట. ఇక్కడ కుకుంబర్ తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఒక్కటి నై ఎయిటీ నైన్ పెన్స్ అనమాట. అంటే మన ఇండియా ప్రకారం ఎనభై తొమ్మిది రూపాయలు. ఇవి మక్క బుట్టలండి, కార్న్ ఒక్కటి వచ్చేసి సిక్స్టీ పెన్స్ అనమాట. నేను టూ తీసుకుంటున్నాను. బాగుంటాయి, కాల్చుకొని తినొచ్చు మనము. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు మనం. ఇది మనకి సొరకాయ లాగా ఉంటుందండి కుక్ చేసుకుంటే. ఇండియా ఇండియాలో సొరకాయ ఉన్నట్టుగా ఉంటుంది. ఇది వన్ పౌండ్ ఫార్టీ అనమాట. ఇది five hundred grams, half K G అనమాట.
ఇది తీస్ ఇది ఒకటి లెట్యూస్ తీసుకుంటున్నానండి. మా హస్బెండ్ సాలాడ్స్ లాగా తింటాడు, దాంట్లోకి బాగుంటుంది ఇది. ఎయిటీ ఫైవ్ పెన్స్ అనమాట. ఇది ఎనభై ఐదు రూపాయలు ఒక్కటి పడుతున్నది. ఒక్కదానికి మనం ఏది పెద్దగా ఉంటే అది తీసుకోవచ్చు మంచి చూసి. ఇక్కడ టమాటోస్ తీసుకుంటున్నాను. ఇది ఒక్కటి నైంటీ ఫైవ్ పెన్స్ అనమాట. నేను త్రీ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. మాకు వీక్ మొత్తము సరిపోవాలి టమాటోస్ కాబట్టి త్రీ తీసుకుంటున్నాను. ఇది ఒక స్పినాచ్ అండి, ఆకుకూర పాలకూరలా ఉంటుంది, తీసుకుంటున్నా. వన్ పౌండ్ ఫిఫ్టీ అనమాట ఇది ఒక్క ప్యాకెట్. టూ సిక్స్టీ గ్రామ్స్ ఉంది. ఈ క్యారెట్స్ అండి, ఒక్క ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పెన్స్ అనమాట. ఇది వన్ కేజీ వస్తాయి మనకి. వన్ ప్యాక్ తీసుకుంటున్నాను. గ్రేప్స్ ఒకటి తీసుకుంటున్నా అండి. ఇది వన్ పౌండ్ ఎయిటీ పెన్స్ ఉంది. ఇది హాఫ్ కేజీ బాక్స్ అనమాట ఇది. ఇది వైట్ కర్బూజా అండి, టూ పౌండ్స్ ఉందన్నమాట. ఒకటి తీసుకుంటున్నాను. ఇక్కడ బ్రెస్ట్ చికెన్ తీసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కేజీ అండి. దీని ప్రైస్ వచ్చేసి nine pound fifty nine pence అనమాట. అంటే మన ఇండియా ప్రైస్లో తొమ్మిది వందల యాభై తొమ్మిది పడుతున్నట్టు. ఇది కోకోనట్ వాటర్ అన్నమాట మనకి. ఇది వచ్చేసి ఫోర్ పౌండ్స్ ఉంది నార్మల్గా ప్రైస్. నెక్టర్ ప్రైస్ వచ్చేసి టూ పౌండ్ ఫిఫ్టీ అండి. నేను టూ తీసుకుంటున్నాను. మాకు పిల్లలకి ఇష్టం అనమాట కోకోనట్ వాటర్, అందుకే టూ తీసుకుంటున్నాను. మేము యోగర్ట్ తీసుకుంటున్నాము, పెరుగు. ఇది ఒక్కటి వచ్చేసి వన్ పౌండ్ సెవెంటీ ఫైవ్ అండి. ఎన్ని గ్రామ్స్ ఉంటుందంటే ఇది వన్ కేజీ ఉంది. అలాగే ఇంకొక వెరైటీ పెరుగండి, వంకెన్ అనమాట. మా చిన్న బాబుకి ఇది బాగా ఇష్టము. దీని ప్రైస్ వచ్చేసి వన్ పౌండ్ నైంటీ ఫైవ్. నేను ఇవి టూ తీసుకుంటున్నాను వాడి కోసము. ఇది కెఫేర్ డ్రింక్ అండి. ఇది ఇమ్యూనిటీకి సపోర్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి త్రీ పౌండ్ త్రీ పౌండ్స్ అనమాట ప్రైస్. ఇది చాలా గట్ హెల్త్కి మంచిది అనమాట. మా హస్బెండ్ తాగుతారు ఇది, అందుకని తీసుకుంటున్నాను. ఇది మిల్క్ అండి, మనకు హోల్ మిల్క్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి టూ పాయింట్ ఫిఫ్టీన్ అనమాట. ఇది వచ్చేసి ఎన్ని లీటర్స్ ఉంటుందంటే త్రీ పాయింట్ ఫోర్ లీటర్స్ ఉంటుంది. త్రీ లీటర్స్ పైన ఉందన్నమాట. ఇది ఒక ఓట్స్ మిల్క్ తీసుకుంటున్నా అండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ పౌండ్ ఫిఫ్టీ అనమాట నెక్టర్ ప్రైస్. ఇది పిల్లలకి స్నాక్ లాగా అండి, డారిటోస్ అని. దీని ప్రైస్ వచ్చేసి one pound fifty Nectar price.
ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఒకటి వచ్చేసి ఇది ఫైవ్ లీటర్స్ అనమాట. ఫైవ్ లీటర్స్ ఇది eight pound fifty, eight fifty rupees అనమాట మన ఇండియా ప్రైస్లో. ఇది ఆల్మండ్స్ అండి, బాదాము. ఇది వచ్చేసి seven fifty grams packet, price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పౌండ్స్ అనమాట. అంటే మనకు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పడుతున్నట్టు. ఇది వన్ ప్యాక్ తీసుకుంటున్నా నేను. ఇదంతా వరల్డ్ ఫుడ్ అనమాట, మన ఇండియన్ స్టఫ్ ఉంటుంది. ఇక్కడ చిన్న packet hundred grams coriander seeds, ధనియాలండి. ఇది వచ్చేసి వన్ పౌండ్ థర్టీ పెన్స్ ఉంది ప్రైస్ వచ్చేసి. ఇది ఒకటి తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పింక్ సాల్ట్ ఉందన్నమాట. ఇది వచ్చేసి price three pounds five hundred grams. ఇది ఒకటి తీసుకుంటున్నాను. ఇది బ్రెడ్ అండి, సాఫ్ట్ బ్రెడ్. మనకి సెవెంటీ ఫోర్ పెన్స్ ఉంది వన్ ప్యాకెట్. మనం ఎక్కువ డేస్ డేట్ ఉన్న చూసి తీసుకోవడమే. ఇక్కడ మా చిన్నోడికి టాయ్స్ ఏదన్నా కావాలని వచ్చిందండి, చూస్తున్నాడు, ఇంకా సెలెక్ట్ చేసుకుంటున్నాడు. షాపింగ్కి ఎప్పుడు వచ్చినా ఏదో ఒక టాయ్ కావాలంటాడు, అదన్నమాట చూస్తున్నాడు. ఏది కావాలా? ఇప్పుడైతే ఆల్మోస్ట్ షాపింగ్ అయిపోయిందండి. పే చేయడానికి వెళ్తున్నాను, పదండి ఇంకా వెళ్దాం.
ప్రస్తుతం అయితే మాకు ఈ వీక్కి సరిపడా ఐటమ్స్ తీసుకున్నాను. మధ్యలో ఇంకేమైనా మర్చిపోయినాయి, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాకు దగ్గరలో ఆస్డా ఉంటుంది, స్మాల్ ఆస్డా, అక్కడ వెళ్ళి తెచ్చుకుంటాను. మేము సోనా మసూరి రైస్, పప్పులు, ఇంకా మన ఇండియన్ గరం మసాలాలు అన్నీ ఇక్కడ ఇండియన్ స్టోర్ ఉంటుంది, అక్కడ వెళ్ళి తీసుకుంటాము. అది ఎప్పుడైనా మీకు చూపిస్తాను నేను.
చూసారు కదండి మా షాపింగ్ మొత్తము. ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మేము ఏమేమి తీసుకున్నాము అన్ని చూసారు కదా. ఈ వ్లాగ్ అంతా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.